నమస్తే అండి. మరి బుగ్గన రాజేంద్రనాథ్ గారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారి చలవ వల్లే ఈరోజు పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి నిధులు విడుదల చేశారు కేంద్రం నుంచి అని చెప్పి మాట్లాడుతున్నారు. ఎంతవరకు సమర్థిస్తారు ఈ వ్యాఖ్యలు?
అందరికీ నమస్కారం. ఆ బుగ్గన రాజేంద్ర గారు అనేవాడు వాడు కడుపుకి అన్నం తింటలా, వాడు కంపలేమో గడ్డి తింటున్నాడు వాడు. ఎందుకంటే వాడు పేడు మూచాడుగా, వాడు ఆర్థిక మంత్రి చేశాడు ఈ రాష్ట్రానికి. వాడు మొన్న ఇవిడు అంటున్నాడు, వెంకటరెడ్డి గారు అంటున్నాడు, ఏది ఒకటి ఈమను ఈ లెక్కలు చూపిమనని. మరి వీళ్ళు 13 లక్షల కోట్లకు లెక్కలు చూపించాలి ఈ ముండ. ఒక్కదానికి లెక్కలు చూపి శ్వేతపత్రం విడుదల చేశాడా ఈ బుగ్గన రాజేంద్ర గారు? చేశాడా చెప్పండి మీరు ఎవరన్నా? ఎప్పుడైనా సరే వాళ్ళ 5 సంవత్సరాల్లో వైసీపీ గవర్నమెంట్ శ్వేతపత్రం విడుదల చేసిందా? ఎరా బుగ్గనగా ఎందుకు పుట్టారు పరమ దరిద్రుడా? మీ నాన్న కడుపు చెడ పుట్టారు నువ్వు. ఆ పేరు నానిగాడు ఒకడు పుట్టాడు ఇక్కడ కృష్ణా జిల్లాలో, ఆ జిల్లాలో నువ్వు పుట్టావురా. దేనికి పుట్టారా మీరు అసలు? నిజంగా మాట్లాడుతూ నేర్చుకోండి రా, అబద్ధాలు మాట్లాడబాకండి. మీ మూలాన పోలవరానికి నిధులు ఇచ్చారా కేంద్ర గవర్నమెంటు? అరే భగవంతుడు అనేవాడు ఎప్పుడూ ఉండాడు, గుర్తుపెట్టుకోండి మీరు. దేనికంటే ఇవాళ చంద్రబాబు నాయుడికి ఎందుకు ఇచ్చాడు ఆ విజను? దేనికి ఇచ్చాడురా? గత 2 సార్లు మెజార్టీ సీట్లు బీజేపీకి వచ్చినాయి, ఇవాళ ఎందుకు తగ్గించాడు తెలుసా నీకు? మీరు చంద్రబాబు నాయుడు మీద మీరు దుష్ప్రచారం చేసి ఆయన జైల్లో పెట్టి పరమ దరిద్రులారా, అర్థం చేసుకుంటారు మీరు. అందుకని బీజేపీకి తక్కువ ఇచ్చే చంద్రబాబు నాయుడుతో అవసరం వచ్చినట్టు చేశాడు రా. అందుకనే మోడీ వాళ్ళు ఇవ్వటం కారణం. లేకపోతే మోడీ సంగతి మాకు తెలియదట. ఇవాళ మీ జగన్మోహన్ రెడ్డి తిరుగుతున్నాడంటే అమిత్ షా దయ వల్ల తిరుగుతున్నాడని మాకు తెలీదా? బీజేపీ గవర్నమెంట్ ఏం చేస్తుందో మాకు తెలీదా? చంద్రబాబు నాయుడు చూసి మోడీ గారు ఇస్తే మిమ్మల్ని చూసి ఇటు పరమ దరిద్రులారా. మిమ్మల్ని చూసి ఎవడన్నా ఇస్తాడంటారు? నేను ఇవ్వనురా. నువ్వు ఒకవేళ చేయి దాపినా కానీ నువ్వు మాజీ మంత్రి అయినా నేను పైసా కూడా ఇయ్యను నీకు. నువ్వు మీరు ఎకరం తీసుకోండి ఎక్కడన్నా సరే. దేనికి మాట్లాడతారు నువ్వు టీవీ ఎక్కి? సిగ్గుందంటారు నీకు? సిగ్గు శరం శివు నెత్తున్న నీకు, అంబటి రాంబాబుకి, పేరు నానిగాడికి, ఆ వెంకటరెడ్డి గారు ఒకడు ఉన్నాడు టిబెట్లోకి వస్తాడు, ఒక పరమ దరిద్రుడు. వాడు ఏం మాట్లాడతాడో వాడికే తెలియదు, ఇంకా మాకేం అర్థమైంది వాడు మాట్లాడే మాటలు? పుట్టలు పోజులు ఇస్తాడంట చంద్రబాబు నాయుడు. పుట్టలు పోజులు ఇచ్చేవాడని చంద్రబాబు ఏరా బుగ్గనగా మాట్లాడితే ఢిల్లీలో ఉండవు, 5 సంవత్సరాలు ఢిల్లీలోనే ఉండవు నువ్వు. నీ ఖర్చులన్నీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలే భరాయించారా, ప్రజలు భరాయించారు. నీ విమానం ఎక్కడం దిగటం, మరి నువ్వు ఢిల్లీలో ఉన్న ఖర్చులు మొత్తం ప్రజలెత్తినే రుద్దారా మీరు. చంద్రబాబు నాయుడు ఇలా ఎక్కిన 3 నెలలు అయినా కానీ ఒక్క రూపాయి ఆడాడరా? ఆయన సొంత ఖర్చులు ఒక రూపాయి పోయిపెట్టరా మీరు ఎవరైనా సరే? ఛాలెంజ్ చేస్తా. ఇజనంటే అది, పరిపాలన అంటే అది. వరదలు వచ్చి వరదలు వచ్చి ప్రజలు అలో రామచంద్రానికి కష్టాల్లో ఉంటే మీ ఇష్టానుసారం మీరు మాట్లాడతారా? ఎవడు నోటికి వచ్చినట్టు వాడు మాట్లాడతాడా?
మీ ఇష్టానుసారం చేయబాకండి రా, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి.
మరేంటి మీ కాంగ్రెస్కి సంబంధించి కమిటీలు కూడా వేశారు కదా, ఎలా రియాక్ట్ అవుతారు దీని మీద?
ఏం కమిటీ లేడు అమ్మా షర్మిలమ్మ గారు, నేను ఒకటి చెబుతున్నా గుర్తుపెట్టుకో. మన రాష్ట్రానికి ఇన్ఛార్జి ఠాగూర్ గారు వచ్చారుగా, ఠాగూర్ గారు లేకుండా నువ్వు ఆయన ఇద్దరు కలిసి కమిటీలు అయితే సరిపోద్దా? రాహుల్ గాంధీ గారు ఎంతో ఆయన ప్రేమతోటి ఠాగూర్ గారిని మనకి ఇన్ఛార్జ్ చేశారు కమ్మా ఆంధ్ర రాష్ట్రానికి. మరి వేస్తే ఆయన గారితో ఎందుకు సంప్రదించారు మీరు? అసలు మీరు ఎలక్షన్ ముంగలు ఏమేం చేశారో, ఎట్టెట్లా నడక నడిచిందో అంతా తెలుసు మా బట్టి నాయకులకి. తెలిసినా ఏం చేస్తాం మేము, మాట్లాడలేము. ఎందుకంటే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధోగతి పాలైంది. ఇంకా అధోగతి పాలైందని మీరు ఇంకా భ్రష్టు పట్టిస్తున్నారు కాంగ్రెస్ పార్టీని. మీ నాయకులు, మీ పెద్ద నాయకులు అంతా భ్రష్టు పట్టిస్తున్నారు పార్టీని. మీరు ఎందుకు మాట్లాడరు? ఆయన ఠాగూర్ అయినా ఆయన ఎందుకు రాడు రాష్ట్రానికి, ఎందుకు రాడు? ఎలక్షన్ ముంగలు వచ్చి కనపడి పోయాడు, ఆయన పని ఆయన చూసుకొని పోయాడు. ఏం పని చూసుకున్నాడో కూడా మాకు తెలుసు. ఆయన ఏమేం పని చూశాడో, షర్మిల గారు ఏమేమి మాట్లాడుకున్నారో మొత్తం తెలుసు. తెలియదని మీరు అనుకుంటున్నారేమో, కంప్లీట్ తెలుసు, మొత్తం చెబుతారు. ఆయన పాఠం చెప్పినట్టు చెబుతా, ఎక్కడెక్కడ ఏమేం జరిగింది కూడా. మీరు బంగారం వల్ల మీకు పదవులు ఇస్తే రాహుల్ గాంధీ గారు మీ ఇష్టానుసారం చేస్తారు. ఇక్కడికి వచ్చి మీ ఇష్టానుసారంగా పదవులు ఇచ్చుకుంటారా? ఎవరిని అడిగే పని లేదా? ఏ జిల్లాలో వాళ్ళని? గతంలో కూడా నీకు చెప్పా షర్మిలమ్మ గారు, నీ ఇష్టం కాదు, కాంగ్రెస్ పార్టీ నీ ఒక్కదాన్ని కాదు. కాంగ్రెస్ పార్టీ అంటే మహాసముద్రం, రెండు తలుపులు తీసి ఉంటాయి. ఒక తలుపులేమో పోవటానికి, ఒక తలుపులు రావటానికి. అర్థమైందా? తెలుసుకో, తెలుసుకోమ్మా. నువ్వు నిన్నగాక మొన్న వచ్చావు కాంగ్రెస్ పార్టీలోకి. అంటే గతంలో కాంగ్రెస్ పార్టీలోనే ఉండారు మా రాజశేఖర రెడ్డి గారు ఉండగా. మా రాజశేఖర రెడ్డి గారు 2004లో మేము మా కమ్మారు నడుం కడితేనే నాన్నగారు గెలిచారమ్మా. కమ్మారు లేని వాళ్ళు అడుగుతున్నావు అంటే నువ్వు. నీకు ఠాగూర్ గారు పనికిరారు, రాహుల్ గాంధీ గారు పనికిరారు, ఇక్కడ ఉన్న చిన్న కార్యకర్త పనికిరాడు. నీ కింద ఉన్న కార్యకర్తను కలుపుకోవు నువ్వు. ఏం చేద్దాం అనుకున్నా నువ్వు? ఈ రాష్ట్రాన్ని ఏం చేస్తా? కాంగ్రెస్ పార్టీని ఏం చేద్దాం అనుకుంటున్నా? నీ మూలాన ఇవాళ పవన్ కళ్యాణ్ పార్టీలోకి వెళ్తున్నారు, జనసేనలోకి వెళ్తున్నారు. కాంగ్రెస్లోకి వద్దాం అనుకున్న వాళ్ళు కూడా నాతోటి 8 మంది ఫోన్లు చేసి చెప్పారు. కావాలంటే నిరూపిస్తారా అండి మీరు ఎవరైనా సరే. ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలే చెప్పారు, ఏమొచ్చేవి దాంట్లోకి, మీ పార్టీలోకి ఏమొచ్చేవి అని. ఆ చెట్టు దగ్గర ఆ కాయ మొన్న ఎలక్షన్ చూశాంగా అని. మళ్ళీ ఇప్పుడు మీరు నువ్వు పదవులు ఇయటం చూశారు, నువ్వు పేపర్కి ఇయటం చూశారు, నువ్వేం మాట్లాడుతుంది వింటున్నారు.
నువ్వు ఎక్కడెక్కడ ఏం చేస్తావు చూస్తున్నారు. నువ్వు సీనియర్లు కలుపుకోవు, కింద ఉన్న కార్యకర్తలు కలుపుకోవు, జిల్లా కమిటీ జిల్లా మీటింగ్లు వేయవు, మండల మీటింగ్లు వేయమనవు, జిల్లా కమిటీలు పిలిచి. అసలు నాయకులతో పని లేదు నీకు, కార్యకర్తలతో పని లేదు, నీ ఇష్టానుసారం చేస్తుంటావు నువ్వు, అంతేనా? ఇక పార్టీతో పని లేదు నీకు, రాహుల్ గాంధీ గారితో పని లేదు, ఖర్గే గారితో పని లేదు, వేణుగోపాల్తో పని లేదు. వేణుగోపాల్ ఏమో నువ్వు చెప్పినట్టు చేస్తుంటాడు, నువ్వు ఎవరి పేరు చేస్తే వాళ్ళ పేరు రాస్తాడు. ఒక్కరు తెలుసుకోండి అమ్మా, కాంగ్రెస్ పార్టీయే భ్రష్టు పట్టిపోయింది. అట్టా ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ 2 సార్లు డిపాజిట్ లేకుండా పోయింది, తెలుసుగా మీకు. మరి రేవంత్ రెడ్డి గారు ఎట్ట తీసుకొచ్చాడు పార్టీని? ఆయన చూసన్నా నాయకులు సిగ్గు తెచ్చుకోండి, పెద్ద నాయకులు మొత్తం సిగ్గు తెచ్చుకోండి. ఆంధ్ర రాష్ట్రంలో మనం ఏం చేస్తున్నామో కాంగ్రెస్లో ఉండే సిగ్గు తెచ్చుకోండి ఒకసారి. పార్టీ పోయిన తర్వాత దేనికి పనికిరారు. ఇవాళ కేవలం మన పార్టీ బలోపేతం అవ్వాల్సిందే, అవ్వకుండా పోతుంది. ఒకసారి గుర్తు తెచ్చుకోండి, ఎందుకు రావట్లేదా పార్టీ అనేది ఒకసారి తెలుసుకోండి మీరు. అంతేగాని మీ ఇష్టానుసారం ఎవరి ఇష్టానుసారం వాళ్ళు చేయకూడదమ్మా. పార్టీ అంటే ఏంది? కింద ఉన్న కార్యకర్తే పార్టీ. పార్టీకి బలం ఎవరో కార్యకర్తలు. మీ నాయకులదేముందే, ఇవాళ ఈ పార్టీలో ఉంటారు, రేపు ఇంకో పార్టీలో పోతారు హడావుడిగా. సీట్ రాకపోతే ఇంకో పార్టీలో పోతారు, సీట్ వచ్చి ఈ పార్టీలో ఉంటారు, అవిశ్వాసం ఉంటే ఇంకో పార్టీలో పోతారు. మిమ్మల్ని అసలు ఎవరు నమ్ముతారు? మీ నాయకులు నమ్మే పరిస్థితిలో మాత్రం కార్యకర్తలు లేరు. ఇవాళకైనా కాంగ్రెస్ కార్యకర్తలు పటిష్టంగా ఉండారు, సరే నాయకులు రావట్లేదు. రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేశాడు, ఎన్నో త్యాగాలు చేస్తే 2 సార్లు పార్టీని గెలిపించాడు. ఆయన మనసులో మాట రాహుల్ గాంధీ గారిని ఈ దేశ ప్రధాని చేయాలని చేసేవాడు ఆయన ఉంటే, మీ నాన్నగారు ఉంటే చేసేవాడేనమ్మా. అడ్డదిడ్డంగా మాట్లాడేవాడు కాదు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజల గుండెల్లో ఒక దేవుడు, తెలుసా మీకు? ఇకనైనా తెలుసుకోమ్మా షర్మిల గారు, తెలుసుకొని ఇప్పటికైనా జిల్లా నాయకులను పిలిచి మీటింగులు వేసి మాట్లాడి ఎవరికి ఏమి ఇవ్వాలో అవి ఇవ్వండి. అంతేగాని మీ ఇష్టానుసారం చెప్తే మాత్రం ఒప్పుకోం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.